ఇవి త్రయాలను గురించి కొన్ని ఇక్కడ ఇచ్చాడు, చూద్దాం. ఈషణత్రయం అంటే దారేషణ, ధనేషణ, పుత్రేషణ. అంటే భార్య ఎందలి కోరిక దారేషణ, ధనము ఎందలి కోరిక ధనేషణ, పుత్రుల ఎందలి కోరిక పుత్రేషణ. అలాగే సంశయత్రయం అంటే సంశయ భావన, అసంభావన, విపరీత భావన అని సంశయత్రయం అన్నమాట. సంశయ భావన అంటే పామ అని, తాడా పామ అని సంశయించడం. అంటే తాడా పామ అని సంశయ భావన అనమాట. అది దూరంగా ఉంది, అది తాడో పామో తెలియదు చీకట్లో, మసక మసక చీకట్లో. అప్పుడు దగ్గరికి వెళ్ళి లైట్ వేసి చూస్తే అది తాడేనో పాము కాదని, అది సంశయ భావన. అంటే భావనాత్రయం అన్నమాట, సంశయత్రయం. ఇక సంశయ భావన అంటే చెప్పుకున్నాం. అసంభావన అంటే దాన్ని పామే అనుకోవటం, దూరంగా ఉండి తాడైనా సరే దాన్ని పామే అని దృఢపరుచుకోవటం, దూరంగా ఉండి దాన్ని పామని గట్టిగా అనుకోవటం అనమాట. ఇక విపరీత భావన, ఆ పామే అమ్మో బుస కొడుతోంది అంటే అది గాలికి కొంచెం తాడుకి ఎలా ఉంటుంది, చేంతాడు చివర ఒక ముడి ఉంటుంది. ఆ ముడి వేసిన తర్వాత కొంత కొస ఆ పురి వదులయ్యి అవి దారాలు కొంచెం వెడల్పుగా ఉంటాయి. ఆ వెడల్పుది పడగలా కనపడుతుంది ఆ సగం చీకట్లో. అది గాలికి అల్లలాడుతూ ఉంటుంది. ఆ తాడు ఆ ముడి దగ్గర ఉన్నటువంటి ఆ కొసలు అల్లలాడుతుంది, అమ్మ పామే బుస కొడుతుంది కావచ్చు అని, అది విపరీత భావన. కాబట్టి సంశయ భావన, అసంభావన, విపరీత భావన. సంశయ భావన అంటే తాడా పామ అనే సందేహం. అలాగే అసంభావన అంటే పామే అనుకోవటం. విపరీత భావన అంటే పామే బుస కొట్టుతున్నది అనే భావన కలిగి ఉండటం. సరే, ఇంకోటి కూడా తెలుసుకుందాం, మాయా లక్షణాలు. దృష్టాంతం అంటే నేనే కర్తను, నేనే భోక్తను, నేనే సంసారిని అనుకోవటం అన్నమాట మాయా లక్షణాలు. వాస్తవంగా నేను కర్తన అంటే కాదు, నేను పనిముట్టునే. వంటశాలలో ఉన్నటువంటి వంట చేసుకునే సామానులన్నీ ఎట్లాంటి పనిముట్లో అలాంటి పనిముట్టే ఈ ప్రకృతిలో మనం కూడా, నేను కూడా అలాంటి పనిముట్టునే. అది ఇలాంటి తెలియనిది అనమాట మాయ. మాయ లక్షణం అది. నేను అందుకనే మాయ ఏం చెప్తుందంటే నేనే కర్తననే భావింపజేస్తుంది. అంటే తెలియకనే తెలిసినట్టు నటించున్నది మాయ. అంటే నేను కర్తనని అనుకోవటం మరి తెలియకేగా, అంటే అదే మాయ. నేను కర్తనని కానీ నేను కర్తని కాకపోయినా కర్తనని తెలుసుకుంటున్నాను, కర్తని అనుకుంటున్నాను. అంటే తెలియకపోయినా తెలిసినట్టు నటించడం అనమాట. ఇక తెలియలేదని కూడా తెలియనిది మాయ. ఒక్కోసారి మనం ఎంత చెప్పినా యథార్థం అర్థం కాదు.
ఎంత చెప్పినా సరే అర్థం అంటే అదే మాయ. అది మళ్ళీ తెలియలేదని కూడా మనకు తెలియదు, అంటే అది మనకు తెలుసనే అనుకుంటాం అన్నమాట. అది మాయా లక్షణం. కాబట్టి నేను కర్తను, నేను భోక్తను, నేను సంసారిని అనుకోవటం పెద్ద మాయ అన్నమాట. అంటే మాయ అంటే అర్థం తెలియనీయకుండా, యథార్థాన్ని తెలియనీయకుండా చేసేదే మాయ. తెలియకపోయినా తెలిసినట్లు నటించేది మాయ. అలాగే తెలియలేదని కూడా తెలియనీయనిది మాయ. ఇవి మాయా లక్షణాలు. ఆత్మ లక్షణాల గురించి చెప్పుకుందాం. సత్తు చిత్తు ఆనందం అని ఎన్నోసార్లు మనం చెప్పుకుంటాం. ఆత్మ సచ్చిదానంద స్వరూపుడు. పరమాత్మ ఎవరంటే సచ్చిదానంద స్వరూపుడు అని చెప్పుకుంటాం. సత్తు అంటే సత్యమైనటువంటిది. సత్యమైనటువంటిది అంటే ఎల్లప్పుడూ కాలత్రయాబాధ్యమై ఏకాకారముగా ఉండేదన్నమాట. కాలత్రయం అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. ఈ మూడు కాలాల్లో ఒకటిగా ఉండేది. ఈ మూడు కాలాల్లో ఒకటిగా ఉండేది ఈ సృష్టిలో ఏది అంటే పరమాత్మ ఒక్కడే. మిగతా అన్నీ మార్పు చెందుతాయి. అసలు సృష్టి యొక్క లక్షణమే మార్పు చెందటం, పరిణామం చెందటం. కాబట్టి సత్తు అంటే పరమాత్మే, ఏ మార్పు లేదు ఆయనకి. ఆయనే ఎన్ని రూపాల్లోనూ ఉన్నా ఆయన ఆ చైతన్యం అలాగే ఉంటుంది. కాలత్రయ బాధ్యం అని చెప్పుకున్నాం కదా, ఈ మూడు కాలాలకు అతీతంగా మార్పు లేకుండా ఉంటుంది ఆయన లక్షణం. అది పరమాత్మ లక్షణం. ఇక చిత్తు అంటే సాధనానంతర నిరపేక్షక స్వయం ప్రకాశమే చిత్తు అంటాం. చిత్తు అంటే ప్రకాశం. ఇక్కడ చిత్తు అంటే చిత్తు కాగితం లాంటిది కాదు, చిత్తు అంటే ప్రకాశం, చిత్ శక్తి అంటాం దాన్ని. అందుకని చైతన్యము చిత్ శక్తి అంటాం. చిత్ శక్తి అంటే అన్నిటినీ కదిలించేది అనమాట, నడిపించేది. అది నిరపేక్షక స్వయం ప్రకాశం. దానికి ఏ ఆపేక్ష ఉండదు, అంటే కోరిక ఉండదు, అది స్వయంగా ప్రకాశిస్తుంది. కానీ దీపం స్వయంగా ప్రకాశిస్తుందా? ప్రకాశించదు. మరి దీపానికి ఒక ఆధారం ఉండాలి, ఏదో ప్రమిద లాంటిది. ప్రమిదనే తీసుకుందాం, ప్రమిదలో దీపం వెలిగించాం, ప్రమిద ఆధారం. ఆ ప్రమిదలో ఇంకోటి ఏమి ఉండాలి? నూనె ఉండాలి. ఆ నూనెలో అగ్గిపుల్లకి వెలిగిస్తే వెలుగుతుందా? నూనె వెలగదు, ప్రమిద వెలగదు. మళ్ళీ అందులో ఏం చేయాలి? ఒక ఒత్తి వేయాలి. ఆ ఒత్తిని శాంతం నూనెలో ముంచి వెలిగిస్తే వెలుగుతుందా? వెలగదు. దాన్ని కొంచెం బయటికి తీసి గాలిలో ఉంచి వెలిగించాలి, అప్పుడు అది వెలుగుతుంది. ఆ గాలిలోని ప్రాణవాయువుని ఆధారంగా చేసుకుని అది వెలుగుతుంది. కాబట్టి అది అక్కడ వెలుగే, అది చిత్తే. కానీ ఆ చిత్తుకి ఆధారం ఉంది అక్కడ. ప్రమిద, నూనె, ఒత్తి ఇన్ని ఆధారాలు ఉంటే కానీ అది వెలగట్లే. కానీ పరమాత్మకి ఏ ఆధారము లేదు, ఏ ఒత్తి లేదు, ఏ నూనె లేదు. ఆయనే స్వయంగా ప్రకాశిస్తూ ఉంటాడు. అందుకనే సాధనానంతర నిరపేక్షక స్వయం ప్రకాశం, ఏ అపేక్ష లేకుండా స్వయంగా, అంటే దాని స్వభావం అది అంతే. పంచదార నుంచి ఆ తీపిని మనం వేరు చేయగలమా అంటే వేరు చేయలేం. దాని స్వభావం అది. ఆ పంచదారతో పాటు అది అట్లాగే ఉంటుంది. పంచదార రూపాన్ని మార్చి నీళ్ళల్లో పెట్టామనుకోండి, ఆ నీళ్ళు కూడా తీయగానే ఉంటాయి. ఆ రూపం కాదు, లక్షణం ఎక్కడ ఉంది. అలాగే పరమాత్మ యొక్క లక్షణం స్వయం ప్రకాశము అన్నమాట. ఇక మూడోది ఆనందం. మన ఆనందాలన్నీ కూడా విషయానందాలు. ఆ విషయం వలన మన ఆనందాలు పొందుతూ ఉంటాం. అలాగే ఆ విషయం ఎక్కువైనా ఆనందం కరిగిపోతుంది మన ఆనందం. ఒక వస్తువు పట్ల మనకి ఆనందం ఉంటే, ఒక వస్తువు వాడుకునేటప్పుడు, కొనుక్కున్నప్పుడు, క్రొత్తగా ఉన్నప్పుడు ఆ వస్తువు ఒక స్కూటరో లేకపోతే ఒక ఏసీనో లేకపోతే ఇంకోటో ఇంట్లో ఏదో గదికి చక్కగా అన్ని రకాల అలంకరణలు చేసి రంగులు వేయించుకుంటే 4 రోజులు మొట్టమొదటి చాలా ఆనందంగా ఉంటుంది. ఆనందం తర్వాత ఉండదు. ఎందుకంటే ఆ రంగులు మాసిపోతాయి, ఆ మనలో ఆ భావన తగ్గిపోతుంది. పదే పదే ఒక వస్తువును చూస్తే ఎంత అందగత్తెని చూసినా అది మామూలు అనిపిస్తుంది. అలాగే ఒక అందమైన ప్రదేశాన్ని చూసినా అలాగే అనిపిస్తుంది. ఆనందం మొట్టమొదటి పొందిన ఆనందం రెండోసారి పొందొచ్చు, మూడోసారి పొందొచ్చు, నాలుగోసారి పొందలేకపోవచ్చు, ఐదోసారి కాదు. అలా ఆనందం శాశ్వతమైనది మనది. మరి ఈ ఆనందం ఎప్పుడు ఎడతెగనిది. అది పరమాత్మ యొక్క ఆనందం అంటే బ్రహ్మానందము అంటాము దాన్ని. అది ఎక్కడి నుంచి మొదలెడతారంటే మానవానందాన్ని నుంచి బ్రహ్మానందానికి వెళితే అది గంధర్వానందము, దేవతానందము, బ్రహ్మ, అలా స్థాయిలు 8 స్థాయిలో ఎన్నో ఉన్నాయి ఈ ఆనందాలన్నీ. ఆ స్థాయికి ఆ ఆనందం ఇక ఎడతెగని ఆనందం అనమాట. దానికి ఏ వస్తువు కారణం లేదు. అంటే మనం సుషుప్తిలో పొందే ఆనందం అనమాట. సుషుప్తిలో మనం పొందిన ఆనందం మనకి దాన్ని వెలకట్లే కారణం ఏమి ఉండదు అక్కడ. ఏంటి దేని వల్ల ఆనందం పొందామంటే ఏమీ లేదు, కానీ ఆనందం హాయిగా ఉన్నా అంటే నా స్వస్వరూపంలో ఉన్నాను. అలా మన స్వస్వరూపంలో ఉండటమే ఆనందము అని. అదే సత్తు చిత్తు ఆనందము, అవి ఆత్మలక్షణాలు, అవే సచ్చిదానంద స్వరూపుడు అంటారు. స్వస్తి.